హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ అయితే చేపల పులుసు అండి. సో చేపల పులుసు చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో అయితే చూసేద్దాము. ఇది సింపుల్గా అయితే అయిపోతుందండి. చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీతో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇలాగా మేము షాప్లోనే కట్ చేయించుకొచ్చుకున్నాము చేపలని. దీన్ని ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు కూడా వేసుకొని వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్నాక ఇలా వాష్ చేయడం వల్ల స్మెల్ అనేది పోతుంది. సో వాష్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలా తీసేసాక ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఈ బౌల్లోటి కూడా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాం మేము. సో ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి, తీసేసుకోవాలి. ప్లేట్లోకి వేసేసుకుంటున్నాము ఇలా క్లీన్ చేసుకొని. ఎప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమోటో పీసెస్ని వేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి తురుము, కొబ్బరి పేస్ట్ అండి, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కల్లుప్పు వేసి కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోయాక మనము ముందుగా నానపెట్టుకున్న చింతపండు గుజ్జునైతే రసం అయితే వేసేసుకోవాలండి. చింతపండు రసము వేసేసుకొని కొద్దిగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి వేసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవాలి. సరిపడా వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలండి. ఇలాగా వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉంటుంది, మిక్స్ చేసుకుంటూ ఉడుకుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని వేసుకోవాలి. చేపలను ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని చిన్న చిన్నగా కలుపుతూ కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. సో స్మూత్గా హ్యాండిల్ చేయాలండి ఇలాగైతే.
గట్టిగా కలపడం వల్ల ఏమవుతుందంటే అవి విరిగిపోతాయండి చేపలు అనేటివి. సో ఇలా చిన్న చిన్నగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ అంతే అండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. సో టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది. ఫైనల్గా లెమన్ అయితే తీసుకోవాలి. లెమన్ తీసుకొని దానిపైన వేసేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అండి. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.